పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్యశతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
మదము మోహంబు లోభంబు మత్సరంబు క్రోధకామంబులను గురుబోధ వలన వైరి షడ్వర్గమనబడు భక్తవరద కలుషగత వేషభూష ఆఖైలలీష.
మదము, మోహము, లోభము, మత్సరము, క్రోధము, కామము అనే ఈ ఆరింటి సమూహమును సద్గురు బోధచే జ్ఞాని శత్రువులని తెలుసుకొనును. ప్రాజ్ఞ తైజస విశ్వజీవత్రయంబు సత్వరాజస తామస సగుణత్రయము సంచితాగామి ప్రారబ్ధ సంచయంబు కలుషగత వేషభూష ఆఖైలలీష. ప్రాజ్ఞుడు, తైజసుడు, విశ్వుడు అనే జీవత్రయము, సత్వము, రాజసము, తామసమనే గుణత్రయము, సంచితము, ఆగామి, ప్రారబ్ధమను కర్మ సమూహము అనేడి 9 తత్వములు కలవు. చెప్పుట గ్రహించుట నడుట నొప్పుగాను మల విసర్జన ఆనందములును గూడి కర్మ వ్యాపారమను పంచకంబుయయ్యే.
కలుషగత వేషభూష ఆఖైలలీష. మాట్లాడుట, పుచ్చుకొనుట, నడుచుట, మల విసర్జన, ఆనందములను ఈ ఐదు కర్మేంద్రియముల వ్యాపారములయ్యెను. నిశ్చయించుట సంకల్ప నికరములును ధారణంబును అభిమాన తత్వములును కరుణ సంతోషమును ఉపేక్షయును మైత్రి కలుషగత వేషభూష ఆఖైలలీషా. నిశ్చయించుట, సంకల్పము, ధారణ, అభిమానము, కరుణ, సంతోషము, ఉపేక్ష, మైత్రి అనే 8 తత్వములు కలవు.